అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Karthika శుద్ధ ఏకాదశి కోసం అలాగే క్షీరాబ్ది ద్వాదశి పూజ కోసం ముందుగానే పూజాపీఠను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి, ఏమేమి పూజ ఏర్పాట్లు చేసుకోవడం వల్ల పూజ అనేది ఎంత సులువుగా చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల ఏమేమి ఏర్పాట్లు చేసుకోవచ్చు అనే విషయం పూర్తి వివరంగా తెలుసుకోవచ్చు. ముందుగా అందరికీ ఏకాదశి వ్రత శుభాకాంక్షలు, ఇంకా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. నవంబర్ 1 తారీఖు ఏకాదశి శనివారం, ఈ రోజున ఏకాదశి వ్రతం. ఇక నవంబర్ 2వ తారీఖు ఆదివారం, ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశిని చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తేనే క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించాలంటే అటువంటి నియమం లేదండి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మీరు మామూలుగా పూజ అది చేసుకున్న తర్వాత క్షీరాబ్ది ద్వాదశి అనేది సాయంత్రం వేళ చేస్తూ ఉంటారు. అంటే ఆదివారం సాయంత్రం వేళ ఈ పూజనైతే మొదలుపెట్టుకోవాలండి. కార్తీక శుద్ధ ఏకాదశి 2025 సంవత్సరంలో నవంబర్ 1 తారీఖు శనివారం వేళ వచ్చిందండి. అయితే పూర్తిగా ఏకాదశి తిథి అనేది పూర్తిగా ఉండడం వల్ల ఈ రోజు అంతా కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక నవంబర్ 2వ తారీఖు ద్వాదశి, ఈరోజు ఆదివారం అండి. ఈరోజు కూడా పూర్తిగా ద్వాదశి తిథి గడియలు ఉన్నాయి కాబట్టి నవంబర్ 2వ తారీఖు నాడు మీరు క్షీరాబ్ది ద్వాదశి పూజను చేసుకోవచ్చు. మరి పూజ ఏర్పాట్లు ఎప్పుడు చేసుకోవాలండి అంటే శనివారము ఆదివారం కోసము ముందు రోజే శుక్రవారం వేళ పూజాపీఠను సిద్ధం చేసుకోండి. అంటే ఇందుకోసం ముందుగానే ఇల్లుని ఈ కార్తీక మాసం అంతా కూడా శుభ్రంగా ఉంచుకుంటాము. అలాగే పూజా గదిని కూడా ముందుగానే శుభ్రం చేసి పూజలు మొదలు పెడుతుంటాం కాబట్టి ఇక పూజా పీటలు అనేవి శుక్రవారం వేళ అయినా సరే సిద్ధం చేసుకోవచ్చండి. ఇక పూజా పీట, అలాగే రాతి గౌరమ్మ వారు లేదా కలవరాయి, రాతి గౌరమ్మ సెట్టు ఉన్నా సరే పూజలు పెట్టడం కోసం ఇవన్నీ సిద్ధం చేసుకోవాలండి. నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారానికి కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. కార్తీక మాసం అంటేనే శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన మాసం. ఏకాదశి వ్రతము, అలాగే తర్వాత రోజు క్షీరాబ్ది ద్వాదశి కాబట్టి పూజాపీటను కదపకుండా అలానే ఉంచి పూజనైతే 2 రోజులు కూడా అక్కడే చేసుకోవచ్చండి. అందుకోసం ముందుగా పూజను ఎక్కడ చేద్దాం ఆ ప్రదేశంలో ముందుగా పసుపుతో కానీ జాజుతో కానీ అలికి ఉంచుకోవచ్చండి. అయితే ముందుగానే ఇలా రాతి గౌరమ్మ సెట్ని అలాగే పీటను కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి ఇలా అలంకరించుకోవాలి. ముగ్గు కూడా కలకలాడుతూ ఉండాలండి. అలాగే ముగ్గు కూడా ఒక లక్ష్మీ స్వరూపం అని చెప్తారు. ఏ ఇంటి ముందైతే ముగ్గులు వేసి ఉంటాయో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా కలకలాడుతుంది అని అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున అంటే తొలి ఏకాదశి రోజున నిద్రకు ఉపక్రమించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారండి. అందుకే ఈ రోజున స్వామివారికి మంగళహారతులు ఇచ్చి పూజించాలి. అలాగే ఉపవాసం ఉండాలి, జాగరణ చేయాలి. మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకుంటున్నారో ఆ ప్రదేశంలో ముందుగా జాజితో అలకాలండి, లేదా పసుపుతో అయినా సరే అలకవచ్చు.
ఆ తూర్పు ఈశాన్య మూలగా కానీ లేదా ఇంట్లో ఏ దిక్కునైనా ఈ పూజనని చేయవచ్చు. క్షీరాబ్ది ద్వాదశి పూజను ఇంటి ఆరు బయట తులసి కోట వద్ద చేస్తూ ఉంటారండి. తులసమ్మ ఆనవాయితీ ఉన్నారు అక్కడే చేసుకోవచ్చు. లేదా ఇంటి బయట దీపాలు వెలిగిస్తున్నప్పుడు గాలికి ఏదవుతాయి అనుకున్నప్పుడు ఇంట్లోనే ఏ దిక్కునైనా సరే తులసమ్మ వారిని పెట్టుకొని పూజనైతే ఈరోజు చేసుకోవచ్చండి. అలాగే వీడియో చూస్తున్న మీరు కూడా కార్తీక శుద్ధ ఏకాదశి కోసం అలాగే క్షీరాబ్ది ద్వాదశి కోసం పూజ కోసం ఏమేమి ఏర్పాట్లు చేసుకున్న విషయం నాకు కూడా తెలియచేయండి కమెంట్ సెక్షన్లో. ఇలా తెల్లగా ముగ్గు ఉంటే ఏమన్నా అందంగా ఉంటుందా? అమ్మవారి పాదాలు అయ్యవారి పాదాలు అంటూ వేసుకున్నాం కదా, ఒక్కసారి పసుపు కుంకుమలతో అలంకరిస్తే ఎంత అందంగా ఉందో చూసారా? మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే అలా చూసి వీడియో వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి. మరెంతో మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీకు ముగ్గు నచ్చినట్లయితే మీకు నచ్చిందన్న విషయం కూడా కింద కమెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఎవరికైనా సరే బాగుంది అని చెప్తే చాలంటే చాలా సరదా పడుతూ ఉంటారు. ఇంకా అలాగే పూజా పీటను ఈ విధంగా సిద్ధం చేసుకోండి. ముందుగానే పీటకు కూడా అలంకరించాం కదా, పీటను కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్న వారైనా లేదా క్షీరాబ్ది ద్వాదశి పూజను చేద్దాం అనుకుంటున్న వారైనా సరే మీరు క్షీరాబ్ది ద్వాదశి పూజ కోసం సిద్ధం చేసుకుంటున్నారా? అయితే శనివారం వేళ సిద్ధం చేసుకోండి, లేదా ఉదయం వేళ ఈ విధంగా సిద్ధం చేసుకోండి. అందుకని నేను కార్తీక శుద్ధ ఏకాదశి కోసం, క్షీరాబ్ది ద్వాదశి కోసం రెండు పూజల కోసం కూడా ఈ పూజ ఏర్పాట్లన్నీ ఉపయోగపడతాయి. అందుకోసం ముఖ్యంగా పూజా సామాగ్రి కావాలండి. అందులో ముఖ్యమైనవి పువ్వులు కాబట్టి చామంతులు, గులాబీలు కావాలి. ఇవే కాకుండా ఏ పువ్వులున్నా సరే పూజకు ఉపయోగించవచ్చు. అష్టోత్తరానికి ఉపయోగించడానికి విడి పువ్వులు కావాలి. అలాగే స్వామి అమ్మవార్లకు అలంకరించడానికి పువ్వుల మాల కావాలి. ఈ రోజున రాతి ఉసిరికాయ దీపాలు వెలిగిస్తాము. అలాగే తులసి దళాలతో మాలను కూడా అలంకరిస్తాము. నాకైతే కలువ పూలు దొరికాయండి. ఇంకా ఈ కలువ పూలు నేను కొన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మాకు కలువ పువ్వులు అవి దొరకవండి ఎక్కువగా. ఏదైనా పండుగ పర్వదినంలోనే మాకు ఈ కలువ పూలు అయితే దొరుకుతాయి. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సిన తమలపాకులండి. ఈ రోజున అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున, క్షీరాబ్ది ద్వాదశి రోజునైనా ఎవరికైనా ముత్తైదులకు తాంబూలం ఇస్తే మంచిదండి. అందుకు తమలపాకులు కావాలి, అరటిపళ్ళు కావాలి, ఏవైనా పండ్లు కావాలి, ఇంకా వక్కలు కావాలి. ఇంకా క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ పుస్తకము లేదంటే కార్తీక పురాణము. కార్తీక పురాణంలో కూడా క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ ఉంటుంది, చక్కగా చదవచ్చు. మీకు తులసమ్మ వారు ఆనవాయితీ లేనివారు ఈ విధంగా రెండు చిన్న తులసి కోటలు తీసుకుని ఒక తులసి కోటలోనేమో చిన్న తులసమ్మవారు, అలాగే మరొక తులసి కోటలో రాతి ఉసిరి కొమ్మను పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చండి. ఇంకా పండ్లు అని చెప్పాను కదండి, ఏవైనా పండ్లు లేదంటే అరటి పండ్లు. ఇంకా పూజలో నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఇంకా పువ్వుల మాల, పువ్వుల మాల ఏ పువ్వుల మాల అయినా సరే అలంకరణ అనేది చేయవచ్చండి. ఒకవేళ మీ దగ్గర పువ్వుల మాల కనుక లేనట్లయితే పత్తి వస్త్రం కూడా అలంకరించవచ్చు. ఉన్నంతలోనూ పూజ అయితే చేసుకోండి. ఇలానే పూజించాలి, ఇన్ని రకాల పువ్వులతో పూజించాలి అనుకోకుండా ఉన్నంతలోనే భక్తి శ్రద్ధతో పూజకైతే సిద్ధం చేసుకోండి. ఇక అత్తయ్య గారు అయితే ఇంకొక రకమైనటువంటి పువ్వుల మాలను అయితే తయారు చేస్తున్నారండి. ఇదిగోండి, గులాబీలను ఒకటికొకటి జతగా చేరుస్తూ రౌండ్గా ఈ గులాబీలను అయితే ఈ విధంగా కడుతున్నారనమాట. మీ అందరికీ తెలుసు అత్తయ్య గారు పూలమాలలు చాలా అందంగా కడతారండి. రకరకాలుగా మాలలు కడుతూ ఉంటారు. అందులో సరికొత్తగా ఈ గులాబీలతో అయితే ఈ విధంగా కడుతున్నారండి. బంతి పూలు గులాబీలు చేర్చి ఎంత అందంగా మాల కడతారని నేను కూడా చూస్తున్నాను. మీరు కూడా వీక్షించండి.
చూస్తుంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది కానీ కడుతుంటే చాలా సులువు అనిపిస్తుందండి. మాల కట్టిన తర్వాత చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అందంగా ఉందన్నమాట. నేనైతే చాలా బాగా కట్టారని అత్తయ్య గారికి చాలాసార్లు అయితే చెప్పాను. ఈ విధంగా గులాబీ పూలతో చిన్నగా కట్టిన తర్వాత ఇక బంతి పూలండి. బంతి పూలు, మందారాకులు, అలాగే ఇందాక గులాబీలు కట్టారు కదా, అలా రౌండ్గా ఈ విధంగా పెట్టారండి. అంటే పటానికి ఇరుప్రక్కల కూడా గులాబీలు వచ్చేటట్టుగా అనమాట. ఈ పూల దండని ఎంత అందంగా అత్తయ్య గారు కట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా లేదా కింద కమెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. ఇంకా పూజకి ఏమేమి సిద్ధం చేసుకోవాలి అంటే ఈ రోజున 360 ఒత్తులను వెలిగించవచ్చు. అందుకు గాను 360 ఒత్తుల కట్ట కావాలి. ఒకటే కాదండి, కుటుంబ సభ్యులు అందరూ కూడా వెలిగించవచ్చు, లేదా ఒక జ్యోతి అయినా వెలిగించవచ్చు. అందుకోసం పువ్వొత్తులు ప్యాకెట్ ఒకటి ఇంకా 360 ఒత్తులు కూడా తెప్పించానండి. ఇక వీటన్నిటిని కూడా ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెతో కానీ నానబెట్టుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఎక్కువగా దీపాలు వెలిగిస్తామండి. అందుకోసం పువ్వొత్తులు అయితే ఎక్కువగా అవసరమవుతూ ఉంటాయి. ఈ రోజున ఉసిరి దీపాలు, అరటిడొప్పల్లో దీపారాధన, లేదా తులసి కోటల దీపాలు, పిండి ప్రమిదల దీపాలు, ఇంకా మట్టి ప్రమిదల దీపాలు కూడా వెలిగించవచ్చు. ఈ రోజున ప్రత్యేకంగా రావి ఆకు దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇవన్నీ కూడా పూజకు ముందుగానే సిద్ధం చేసుకోవాలండి. అప్పటికప్పుడు అంటే కొంచెం హడావిడి అయిపోతూ ఉంటుంది. అందుకని నేను ఇంకా 360 ఒత్తులు కూడా కట్ చేసి నానబెట్టేస్తున్నానండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెత్తితో కానీ నానబెట్టవచ్చు. అయితే ఈ 360 ఒత్తులను కార్తీక పౌర్ణమి వేళ కూడా వెలిగించవచ్చు, విశేషమైన రోజుల్లో వెలిగించవచ్చు, లేదా కార్తీక సోమవారం వేళ వెలిగించవచ్చు. ఈ పిండి దీపాలు మాత్రం క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉదయం వేళ చేసుకోండి. అయితే ఈ వరిపిండిలో కొద్దిగా బెల్లం నీళ్ళు కలిపి నేనైతే పిండి దీపాలు సిద్ధం చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుని పూజ సమయానికి వెంటనే పిండి దీపాలు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వరిపిండిలోనే మీకు వీలైతే ఆవు పాలు కూడా వేసి కలపండి, చాలా మంచిదండి. లేదా బెల్లంతో కరగదీసినటువంటి నీళ్లతో కనుక ఈ పిండి దీపాలు కలుపుకోవచ్చు. ఈ దీపానికి చాలా విశిష్టత ఉందండి. అమ్మవారు తామర పుష్పంలో ఉంటారు కదా, అటువంటి ఒక తామర పుష్పం లాంటి ప్రమిద అయితే తీసుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టం అనేది పిండి ప్రమిద. ఆ పైన స్వామివారి యొక్క నామం చూడడానికి ఎంత అందంగా ఉందండి ఈ ప్రమిద. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వీటన్నిటితో పాటుగా రావి ఆకు దీపాలు కూడా సిద్ధం చేసుకుంటున్నాను. మీ దగ్గర రావి ఆకులు ఉంటే మాత్రం గంధం కుంకుమ బొట్లతో అలంకరించండి. లేదంటే ఇటువంటి రావి ఆకు దీపాలు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. నేనైతే చెట్టు నుండి కోసుకొచ్చినటువంటి ఈ రావి ఆకు దీపాల మీద దీపం పెడదాం అనుకుంటున్నాను. ఇంకా రాతి ఉసిరికాయ దీపాలు కూడా వెలిగించాలి. అయితే ముందుగానే చెక్కు తీసి పెట్టుకోండి, లేదా చెక్కు తీయకుండా కూడా దీపాన్ని వెలిగించవచ్చు. రాతి ఉసిరికాయ పైన ఉన్నటువంటి కొద్దిగా చెక్కును అనేది ఇలా లోతుగా తీసుకోండి. అదే పువ్వొత్తులను కూడా మనం వెలిగించేటప్పుడు కొద్దిగా పెట్టి నువ్వుల నూనె పోసి వెలిగించడం వల్ల ఎక్కువసేపు ఒత్తు అనేది వెలుగుతూ ఉంటుందండి. మరి ఎన్ని పిండి దీపాలు వెలిగించాలంటే ఎన్ని పిండి దీపాలైనా వెలిగించవచ్చండి. అలాగే రాతి ఉసిరికాయ దీపాలు కూడా ఎన్నైనా వెలిగించవచ్చండి. ఈ రోజున బేసి సంఖ్యలో వచ్చే విధంగా ఈ పిండి దీపాలు, రాతి ఉసిరికాయ దీపాలు, అలాగే మట్టి ప్రమిదల్లో, అలాగే అరటి డొప్పల్లో, దీపాలు అనేవి వెలిగించవచ్చండి. కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన గత జన్మలో చేసే పాపాలతో సహా ఈ జన్మ పాపాలు కూడా తొలగిపోతాయట. మనసులో అజ్ఞానం అనే చీకటిని తొలగించుకుని జ్ఞానం అనే జ్యోతిని వెలిగించటం ఈ కార్తీక దీపం యొక్క ప్రాముఖ్యత. పౌర్ణమి నాడు చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. ఈ మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ మాసం హరిహరులకు ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే శివారాధనకు విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి సూర్యోదయానికి ముందుగా చేసే స్నానాలు, ఆ తర్వాత చేసే దానాలు, ఉపవాసాలకు గొప్ప శక్తి ఉంది. ఈ మాసంలో దీపారాధన చేస్తే పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. అంతటి పుణ్యమైన మాసం ఈ కార్తీక మాసం. శ్రీ మహావిష్ణువుతో సమానమైన దేవుడు, గంగతో సమానమైన తీర్థము, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అంటారు. శివకేశవులిద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. శంకుచక్ర దీపాలు ఉంటే చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించండి. దీపం అలాగే ఊరికినే ఉంటే ఏమన్నా అందంగా ఉందా? కొద్దిగా గంధం కుంకుమ బొట్లతో అలంకరిస్తే ఎంత అందంగా ఉందంటే చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఈ పనులన్నీ కూడా చాలా చిన్న చిన్న పనులేనండి, కానీ చేస్తూ ఉంటే టైం టేకింగ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఒకరోజు ముందు లేదా పూజ చేస్తున్నామంటే ఉదయం వేళ పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. అప్పుడే పూజకు హడావిడి లేకుండా పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక పూజకు అంతా సిద్ధం చేసుకున్నట్లే అనుకున్న సమయాన నేను పక్కన మట్టి ప్రమిదలు, తులసి కోటలు పక్కన చక్కగా నానబెట్టి ఉంచాను నీళ్ళల్లో. ఇంతలో మర్చిపోయానండి, మళ్ళీ తీసుకొని గంధం కుంకుమబొట్లతో అయితే అలంకరిస్తున్నాను. ఈ రోజున కొత్త మట్టి ప్రమిదల్లో కనుక మీరు దీపారాధన చేద్దాం అనుకున్నప్పుడు ఆ మట్టి ప్రమిదలను కూడా నీళ్ళలో నానబెట్టండి. నానబెట్టి ఎండబెట్టి ఆరబెట్టిన తర్వాత దీపారాధనకు సిద్ధం చేసుకోండి. ఆ మట్టి ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోండి. ఇవన్నీ కూడా ఇంట్లోనే కూర్చొని చక్కగా పూజకు అన్నీ సిద్ధం చేసుకోవచ్చు. అలాగే తులసి కోట వద్ద ఈ పూజ మీరు తులసి కోట వద్ద చేద్దాం అనుకున్నప్పుడు తులసి కోట వద్ద కూడా అలంకరించాలి కదండి. అందుకోసం తులసమ్మ వారు కూడా ముందుగా నీటితో శుభ్రం చేసి ఆ ప్రదేశాన్ని అంతటిని పసుపుతో కానీ జాజుతో కానీ అలికి వరిపిండితో ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే వాకిట్లో కూడా ముగ్గు పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తుంది ఏంటి అనుకుంటున్నారా? మా అత్తయ్య గారు చక్కగా సిమెంట్ వేసి ఇటు దీపపు కుందు పైన ఉన్నటువంటి మూతనైతే అలా స్టిక్ చేసేసారండి. ఎందుకంటే అగరబత్తులు గుచ్చుకోవడానికి అక్కడ అగరబత్తి స్టాండ్ అనేది ఉండడం లేదనమాట. అంటే మాకు కోళ్ళు కూడా ఉంటాయి కదా, అవన్నీ పడేస్తున్నాయండి పద్దాక. అందుకని అత్తయ్య గారు స్టాండర్డ్గా ఉండేలాగా ఈ విధంగా అయితే పెట్టారు. ఇంకా కుంకుమ బొట్లతో అలంకరించి వరిపిండితో అయితే ముగ్గులు వేస్తున్నాను. ప్రతి ఒక్కటి వీడియోని డీటెయిల్గా తీయాలి అంటే చాలా టైమే తీసుకుంటుందండి. అందుకనే నేను ముగ్గులు వేసేసిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అందులోనూ నిన్న మొన్నటిదాకా వానలు పడుతూనే ఉన్నాయి కదండి. కొద్దిగా తేరుకొని ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవడానికి కొద్దిగా సమయం అయితే పట్టింది. అందుకే వీడియో కూడా ఆలస్యం అవుతుంది. ఒకసారి అంతా కూడా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు పెట్టుకొని చూస్తే మాత్రం మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
మా ఇంటికి ప్రధాన గుమ్మానికి ఎదురుగానే కొంచెం పక్కగా తులసమ్మవారు ఉంటారండి. ఇక బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా తులసమ్మవారిని చూస్తూనే ఉంటాము. ఇంకా గుమ్మం అంతా కూడా శుభ్రం చేసి ఒకసారి వాకిట్లో ముగ్గు అయితే పెట్టానండి. కానీ పసుపు కుంకుమ లేకపోవడం చూడడానికి చాలా తెల్లగా ఉంది ముగ్గు, నాకు అస్సలు నచ్చలేదు. ఇంతలోకి మా అత్తగారు వచ్చి పసుపు కుంకుమ నేను పెడతాలే అని చెప్పారు. అయితే ఉదయం వేళ ముగ్గు వేసామనుకోండి, సాయంత్రం వేళకు మళ్ళీ తుడిచి ముగ్గులు పెట్టాలి. అందుకని సాయంత్రం వేళ పూజ కోసమే ఇలా సిద్ధం చేసుకుంటున్నాము. శుక్రవారం సాయంత్రం వేళ కూడా పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ సమయాన ఈ విధంగా ముగ్గులు అయితే వేశానండి. ఎప్పటికప్పుడు ఉదయం వేళ సాయంత్రం వేళ ఈ కార్తీక మాసంలో ముగ్గులు వేస్తూనే ఉంటాను. మాది చాలా చిన్న పల్లెటూరు అండి. మాకు పువ్వులకు కొదవే ఉండదు. అంటే మందార పువ్వులు చాలా రకాలే ఉంటాయి. అందులో రకరకాల పువ్వులు తీసుకొచ్చి స్వామివారిని ఉదయం వేళ అలంకరించి పూజలైతే చేస్తూ ఉంటాను. ముందు రోజు సాయంత్రం వేళ మొగ్గలు కోసుకుంటాను. కోసుకొని ఉదయం వేళ 4 గంటల సమయం నుంచి 5 గంటల లోపు ఈ కార్తీక మాసంలో దీపారాధన అయితే చేస్తాను. నాకు మా అత్తయ్య గారు కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారండి. పూజలు చేస్తున్నప్పుడైనా లేదా వంట సమయంలో నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు. అయితే ఈ దేవుడి సామాన్లు నేను శుభ్రం చేస్తూ ఉంటే, లేదులమ్మ ఇటీవల నేను శుభ్రం చేస్తానని అన్నారు. అయితే అత్తయ్య గారు అయితే కొన్ని అయితే శుభ్రం చేశారండి, నేను కొన్ని శుభ్రం చేశాను. ఎందుకంటే చాలా నాకు దేవుడి సామాన్లు ఎక్కువగా ఉంటాయి. అలంకరణ కోసమని, అలాగే నైవేద్యాలని, పువ్వుల కోసమని ప్లేట్లు ఉపయోగిస్తూ ఉంటాను కదా, అందుకని పూజా సామాగ్రి కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. అత్తయ్య గారే కాదండి, మామయ్య గారు కూడా నాకు చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే మాది చిన్న పల్లెటూరు కదండి, పల్లెటూరులోనే మా కొబ్బరి చెట్లు అవి కూడా ఉంటాయి. ఆ కొబ్బరి చెట్ల నుండి వచ్చినట్టు కొబ్బరికాయలన్నింటినీ కూడా ఈ విధంగా పూజ కోసం కొబ్బరికాయలన్నీ ఒలిచి పక్కన పెడతారు. ఇది కూడా ఒక పని తగ్గినట్టేనండి. నేను ఏదైనా చేస్తాను అంటే మాత్రం ఇటువమ్మ నేను చేస్తానని అత్తయ్య గారు కానీ మామయ్య గారు కానీ వెంటనే అంటారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈసారి క్షీరాబ్ది ద్వాదశి ఆదివారం వేళ వచ్చిందండి. ఆదివారం వేళ చాలామంది కూడా త్రిమూర్తుల వారి పూజలు అయితే చేస్తూ ఉంటారు. మరి ఈ త్రిమూర్తుల వారి పూజను ఈరోజు చేయవచ్చా అంటే చేయవచ్చండి. త్రిమూర్తుల వారి పూజను ఇంట్లో చేసుకోవచ్చు. తులసమ్మ వారి వద్దేమో క్షీరాబ్ది ద్వాదశి పూజను చేసుకోవచ్చు. మేము కూడా త్రిమూర్తుల వారి పూజను చేస్తూ ఉంటామండి. కానీ కార్తీక మాసం మొదట్లోనే మేము ఆదివారం వేళ, గురువారం వేళ అంటూ మేళాలు సమర్పిస్తూ ఉంటాము. మన ఛానల్లో త్రిమూర్తుల వారి పూజా విధానం మేము ఎలా చేసుకుంటున్నాం విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేశానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. మేము 37 సంవత్సరాలుగా త్రిమూర్తుల వారి పూజనైతే ఆచరిస్తున్నాము. కాబట్టి పూజ యొక్క పూర్తి నమ్మకంతో పూజ గురించి పూర్తి వివరంగా తెలియజేశానండి. మీరు ఎవరైనా త్రిమూర్తుల వారి పూజను చేస్తున్నట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక ఇవేనండి కార్తీక శుద్ధ ఏకాదశి కోసం అలాగే క్షీరాబ్ది ద్వాదశి పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి, పూజా ఏర్పాట్లు ఇవన్నీ కూడా ముందుగానే చేసుకోవడం వల్ల పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మీ అందరికి కూడా ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయడం వల్ల వారు కూడా పూజ ఏర్పాట్లు ముందుగానే చేసుకోవచ్చు. ఒక ఐడియాగా ఉంటుందని ఈ వీడియో అయితే షేర్ చేశానండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుస్తానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.